కేంద్ర మాజీ మంత్రి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చింతామోహన్ ఆధ్వర్యంలో tirupati మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్ దగ్గర కాంగ్రెస్ నేతలు ధర్నా నిర్వహించారు. tirupati దామినేడు వద్ద కలెక్టరేట్ సమీపంలో వేలాది మందికి కాంగ్రెస్ హయాంలో ఇందిరమ్మ ఇండ్లు కట్టించామని, కాంగ్రెస్ కట్టిన ఇండ్లకు జిల్లా అధికారులు పసుపు రంగు వేశారని, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని చింతామోహన్ మండిపడ్డారు. ఈ సందర్భంగా కేంద్ర మాజీ మంత్రి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చింతామోహన్ మాట్లాడుతూ tirupati రుయా ఆసుపత్రిని సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిగా మార్చాలని అన్నారు. గుండె, మెదడు, లివరు, ఊపిరితిత్తులు, కిడ్నీ వంటి అన్ని విభాగాలను అందుబాటులోకి తేవాలని, నిరుపేదలందరికీ ఉచితంగా సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు అందించాలన్నారు. వైద్యం అందక రాయలసీమ జిల్లాలో మరణాలు ఎక్కువగా ఉన్నాయని, కర్నూలు, గుంటూరు, వైజాగ్ ప్రాంతాల్లో ప్రభుత్వ ఆసుపత్రుల్లాగానే రుయాను అభివృద్ధి చేయాలన్నారు. అలిపిరి వద్ద నిర్మిస్తున్న చిన్నపిల్లల ఆసుపత్రి భవనాన్ని రుయాకు కేటాయించాలని టీటీడీ పాలక మండలిలో చర్చించి ఈవో చైర్మన్ నిర్ణయం ప్రకటించాలని కోరుతున్నామన్నారు. అన్నారావు హయాంలో రుయా ఏర్పాటైందని, ఇప్పటికీ అరాకొర సౌకర్యాలతో నడుస్తోందన్నారు. స్విమ్స్ లో డబ్బు లేనిదే పేదవారికి, మధ్యతరగతి ప్రజలకు వైద్యం అందటం లేదని, వైద్యం పొందటం ప్రజల ప్రాథమిక హక్కని, కానీ tirupatiలో మంచి వైద్యం అందటం లేదన్నారు. tirupati దామినేడు వద్ద కలెక్టరేట్ సమీపంలో వేలాది మందికి ఇందిరమ్మ ఇండ్లు కట్టించామని, మేము కట్టిన ఇండ్లకు జిల్లా అధికారులు పసుపు రంగు వేశారని దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. ముఖ్యమంత్రి దగ్గర మార్కులు కొట్టడానికి జిల్లా అధికారులు పసుపు రంగులు పోయటం కరెక్ట్ కాదన్నారు. ముఖ్యమంత్రి దగ్గర మీరు మార్కులు కొట్టదలుచుకుంటే పసుపు రంగు చొక్కాలు వేసుకోండి, మాకేం అభ్యంతరం లేదని పేర్కొన్నారు. ఇప్పటికైనా tirupati జిల్లా కలెక్టర్ చొరవ తీసుకుని చేసిన తప్పులను సరిదిద్దుకోవాలని కోరుతున్నామన్నారు. జగన్ బటన్ నొక్కాడు, ఇంటికి పోయాడు, ఇప్పుడు ఆయన అసెంబ్లీకి వెళ్తే ఏమి వెళ్ళకపోతేనేమి అని ఎద్దేవా చేశారు. ఈ ధర్నా కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు యార్లపల్లి గోపిగౌడ్, తేజోతి, మునిశోభ తదితరులు పాల్గొన్నారు.
పసుపు రంగు వేయడం ఏంది? నువ్వు వేసుకో పసుపు చొక్కా, నేను అడ్డం రాను. మీ కలెక్టర్ ఆఫీస్కి వేసుకో పసుపు రంగు. లేదు మీ జిల్లాలో ఉన్నటువంటి పోలీస్ అధికారులకి మరి అది రెవెన్యూ అధికారులందరికీ పసుపు చొక్కాలు ఇచ్చేయి, నేను అడ్డం రాను. మేము కట్టించిన ఆసుపత్రికి, మేము కట్టించిన ఇళ్ళు, దామినేడులో కట్టించిన ఇళ్ళకి నువ్వు మరి చంద్రబాబు నాయుడు దగ్గర మార్కులు కొట్టేదానికి నువ్వు మరి మార్కులు చంద్రబాబు నాయుడు దగ్గర మార్కులు కొట్టేదానికి నువ్వు ఎందుకు పసుపు రంగు పూస్తున్నావు? ఓ జిల్లా కలెక్టరు, తప్పు నువ్వు చేస్తున్నావు, ఏలెత్తి చూపిస్తున్నా, తప్పు ఇది. ఓ జిల్లా కలెక్టరు, నువ్వు చంద్రబాబు నాయుడుకి నువ్వు ఏదన్నా చేయాలనుకుంటే చేయి, నువ్వు పసుపు చొక్కా వేసుకో. ఎందుకు తెల్ల చొక్కా వేసుకుంటావు, ప్యాంట్ వేసుకుంటావు? వేసుకొని రా పసుపు చొక్కా. దానికి మేము తెచ్చిన నాటికి మేము రుద్దిన బ్రష్ను నువ్వెందుకు రుద్దుకుంటావయ్యా?
ఎవరి బ్రష్ను వాళ్ళు వాడుకున్నాం, టూత్ బ్రష్ల్ని. మేము తెచ్చిన కాంగ్రెస్ పార్టీ తెచ్చిన ఇళ్ళకి పసుపు రంగా పూసి ఏదో తెలుగుదేశం చేసిందని చెప్పడం ఎందుకు? ఇదిగో మేము తెచ్చిన ఇళ్ళు, ఈ ఇళ్ల నిర్మాణాన్ని ప్రారంభించు జిల్లా కలెక్టర్ అని తెలియజేస్తూ ఇంకా ఎన్నో విషయాలు ఉన్నాయి. ఈ మూడుతోనే లిమిట్ అవుతున్నా ప్రశ్నలుంటే అడగదని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నా.
Sir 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 ఈరోజు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్తున్నారు.
పోనీవయ్యా, శాసనసభ్యుడు శాసనసభకు పోకే ఉంది, ఏమైనా పోతే ఏం వస్తే.